Marcus Stoinis నిన్న కొట్టిన సెంచరీ ఐపీఎల్ చరిత్రలోనే one of the best chasing century. ఎందుకంటే చేజింగ్లో చెన్నై మీద అంత స్కోర్ కొట్టిన క్రికెటర్ మరొకడు లేడు. ఇప్పటివరకు 122 పరుగులు చేసిన సెహ్వాగే ఎక్కువ స్కోర్ కాగా దాన్ని 124 పరుగులతో స్టాయినిస్ దాటేశాడు. రెండోది, చపాక్లో ఇప్పటివరకు 211 పరుగుల చేజింగ్ ఎప్పుడూ జరగలేదు, అది కూడా నిన్నే ఫస్ట్ టైం. అలాంటిది ఇంతటి అద్భుతాలను సాధ్యం చేసి చూపించాడు Marcus Stoinis. 63 బాల్స్లోనే 13 ఫోర్లు 6 సిక్సర్లతో 124 పరుగులు కొట్టి లక్నోను వరుసగా రెండోసారి చెన్నై మీద గెలిపించాడు. లాస్ట్ ఓవర్లో 17 పరుగులు కొట్టాలంటే మొదటి 3 బంతుల్లోనే మ్యాచ్ను ఫినిష్ చేసేశాడు. ఇంతటి అద్భుతమైన సెంచరీతో లక్నోను గెలిపించిన స్టాయినిస్కు ఐపీఎల్లో ఓకే కానీ ఇది తన కెరీర్ పరంగా మాత్రం ఎలాంటి హెల్ప్ కాలేదు అనే ఆవేదనను వ్యక్తం చేశాడు. పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో కామెంటేటర్ అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ తను ఆస్ట్రేలియా కాంట్రాక్ట్ లిస్టులో లేననే విషయం తెలుసని, కాబట్టి ఈ భారీ సెంచరీ T20 world కప్లో తన సెలక్షన్ను ప్రభావితం చేయలేదని చెప్పాడు. ఇది నిజం. స్టాయినిస్కు ఏడాది కాంట్రాక్ట్ ఇవ్వలేదు ఆస్ట్రేలియా. మన ఇండియాలోలా ఐపీఎల్లో సక్సెస్ అయితే కాంట్రాక్ట్ ఇవ్వడం లాంటివి ఆస్ట్రేలియాలో జరగవు. వాళ్ళు వాళ్ళ దేశం తరపున చేస్తున్న ప్రదర్శన ఆధారంగానే కాంట్రాక్టులను ఇస్తారు. ఫలితంగా ఈ భారీ సెంచరీ, ఈ చేజింగ్ స్టాయినిస్కు వరల్డ్ కప్ ఛాన్స్ను ఇవ్వనట్లే.